Hi friends, నేను మీ narasingtilegranitemakertelugu. మీరు చూస్తున్నారు ఈరోజు మన ఛానల్లో డూప్లెక్స్ హౌస్లో two by four digital tiles ఎలా వేసామనేది బెడ్రూమ్కి చూస్తారండి ఈరోజు క్లియర్గా. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చేటట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ట్యాప్ చేయండి. రెగ్యులర్గా నన్ను ఫాలో అవుతున్నాను ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్ అడగండి, లేదా నా ఫోన్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను మీకు. వాట్సాప్ నెంబర్ మీకు లాస్ట్లో చెప్తానండి, లేదా నా ఛానల్ డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, చెక్ చేయండి. ఫ్రెండ్స్, మీకు కనుక వాటర్ తీసి అమ్మకాలు ఎలా వేయాలో తెలియకపోతే ఆ వీడియోస్ మన ఛానల్లో ఉంటాయండి, వివరంగా వివరిస్తూ చేశాను, చూడండి. తెలుగులో ఎలా వచ్చారనేది ఒక వీడియో పెండింగ్ ఒకటి ఉందండి, అది మాత్రం కూడా చేస్తానండి. అది కూడా ఇంపార్టెంట్ వీడియో వర్కర్స్ అందరికీ. ఫ్రెండ్స్, ఇలా టైల్స్ అండ్ గ్రానైట్ వర్క్ గురించి కూడా వీడియోస్, కన్స్ట్రక్షన్ వీడియోస్ అయిపోయిన తర్వాత ఇంకా మిగతా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో వస్తుంటాయండి. అందుకే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి ఫ్రెండ్స్. ఆ వీడియోలోకి వస్తే ఫ్రెండ్స్ ఏం చేయాలంటే ఫస్ట్ మొదటిగా ఊర్పు వచ్చిన తర్వాత లైన్ డోర్తో లెవెల్ చేసుకోవాలండి. ఆ లైన్ డోర్ కూడా ఎలా చేస్తామనేది మీకు ఆల్రెడీ కొన్ని వీడియోస్లో చూసే ఉంటారు మన వీడియోస్లో, లేకపోతే అది మీకు వివరిస్తూ కూడా క్లియర్గా ఇంకొక వీడియో చేస్తానండి, షార్ట్ వీడియో. ఎందుకంటే దేనికే సెపరేట్గా ఉంటే మీకు కూడా అర్థమవుతుంది. సో చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒంటరేసి గీతలు పెట్టి ఎలా వేసుకొస్తాను అనేది. ఇంక ఈ వీడియో నేను ఫాస్ట్గా రన్ చేస్తూ మ్యూజిక్ యాడ్ చేస్తానండి. కానీ నాకు తెలియని విషయాన్ని తెలిసినట్టు చెప్పనండి, నేను ఎప్పుడు జెన్యున్గానే కంటెంట్ ఇస్తాను. కావాలంటే నా వీడియో చూసి మీరు ఏదైనా తప్పు ఉందో చెక్ చేసుకోవచ్చు అవసరమైతే. నాకు తెలియని విషయమైనా తెలుసుకొని చెప్తానండి, అంతేగాని తప్పుడు ఇన్ఫర్మేషన్ మాత్రం ఎప్పుడే ఇవ్వనండి. సో అందుకే కన్స్ట్రక్షన్ గురించి అయినా దేని గురించి అయినా వీడియో చేయడానికి లేట్ అవ్వచ్చేమో కానీ చేసేటప్పుడు మాత్రం జెన్యున్గా చేస్తానండి, ఇది మాత్రం మీరు నమ్మొచ్చు. Let's go.
Lions roaring in the morning sun, searching for a longer day. People feeling like the light has just come. We must never stop the way. Yeah. Birds chirping and I hear my name. Grass green and so alive. Life is happy, but it's so insane. We must merely make a strive. Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah, the beauty of the world. Savannah, Let's all take a whirl. Savannah. Lions gonna come. The birds have just begun. We will always take a stand for the people, for the land. Let's go back to when we were young. For the animals we stand. Let's go back to when trees were swung. Kids across the land. Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah, the beauty of the world. Savannah, let's all take a whirl. Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah, the beauty of the world. Savannah, let's all take a whirl. Savannah, I'm coming home. Savannah, we'll never be alone. Savannah.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight.
Yeah. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. Night, yeah. Feel like a dynamite, ready to explode right up in the sky. I need you to listen, I need you to hear, and don't show any fear. I've been flying from town to town, from London.
Friends, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అలాగే నా ఫోన్ నెంబర్ మీకు eight nine seven eight four five nine triple eight friends. ఎవరైనా వర్క్ గురించి కాంటాక్ట్ అవ్వాలనుకున్నా లేదా వర్క్ నేర్చుకోవడానికి కాంటాక్ట్ అవ్వాలనుకున్నా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చండి. అలాగే మా వర్క్ చేయించుకోవడానికైనా సరే అనకాపల్లి, వైజాగ్ ఏరియాస్లో అందుబాటులో ఉంటామండి మా వర్క్స్ అన్నీ ఫ్రెండ్స్. అలాగే ఎవరికైనా ఏం సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి ఫ్రెండ్స్, నేను వీలు చూసుకొని రిప్లై ఇస్తాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఇప్పటి వరకు మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఎక్కువ మందికి చూడడానికి అవుతుంది.
సేవ్ చేసుకోండి.
Please subscribe
Please subscribe, like, share, subscribe చేయండి.
ఫ్రెండ్స్. మన ఛానల్లోకి విచ్చేసి ప్లేలిస్టులు టైల్స్ ట్యూటోరియల్ ఉంటుందండి. ఆ ప్లేలిస్ట్ కానీ లేకపోతే చాలా వీడియోస్ ఉంటాయండి షార్ట్ రూపంలో కానీ. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే చూసి తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks for watching friends. Cards and and screens and ప్లేలిస్ట్లో చాలా వీడియోస్ ఉంటాయండి, చూడండి. మీకు కావాల్సిన వీడియోస్ తీసుకోండి. జై హింద్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.